ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Denny WFH Mancherial. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ ముచ్చట ఏంటంటే బాయిల్డ్ ఎగ్ టమాటా కర్రీ వండాను. దీనికోసం అయితే కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాను. అవి ఏంటంటే ఆనియన్స్, టమాటా, మిర్చి, పసుపు, కారం, ఉప్పు, అల్లం, పుదీనా, పోపు దినుసులు ఫ్రెండ్స్. మరియు ఉడికించిన 4 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మరి నేనైతే అన్ని సిద్ధం చేసుకున్నాను వంట చేయడానికి. అవేంటో ఎట్లా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మా వంట సామాన్లు అన్నీ ఉంటాయి. ముందుగా గ్యాస్ వెలిగించాను, కడాయి పెట్టాను. ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం 2 మినిట్స్ వేడి అవుతుంది. వేడైనాక మిర్చీలు వేసాను. మిరపకాయలు సన్నగా వేగాక పోపు దినుసులు, పుదీనా కూడా వేసాను. వేసి కలియబెట్టాను ఫ్రెండ్స్. తర్వాత ఒక 2 మినిట్స్ అయిపోయినాక ఆనియన్స్ కూడా వేసి కలిపాను. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ అయ్యేంతసేపు ఉంచాలి. ఇది కొంచెం టైం పడుతుంది. ఒక 5 మినిట్స్లో బ్రౌనిష్ కలర్ అయ్యే వరకు, రెడ్గా అయ్యేంత వరకు ఉంచాలి. అయితే నేనైతే ఫ్రెండ్స్ కొంచెం శనగపిండి కూడా తీసుకున్నాను గ్రేవీ చిక్కదనం కోసం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. దాదాపుగా దగ్గరకు అయిపోయి ఉన్నట్టు అవుతుంది. తర్వాత ఏంటి ఉల్లి ఆకులు అంటారు చూసారు, ఉల్లి ఆకులు, కరివేపాకు కూడా వేసాను ఫ్రెండ్స్. తర్వాత అల్లం వేసాను. అల్లం కూడా వేస్తే బాగుంటుంది. అల్లం లైట్గా వేసాను ఫ్రెండ్స్. అల్లం వేసాక తర్వాత టమాటాలు వేసాను, కలియబెట్టాను. టమాటాలు వేసాక ఉప్పు, కారం, పసుపు కూడా వేసి కలియబెట్టాను ఫ్రెండ్స్. దాదాపుగా అయిపోయినట్టే. ముందుగా మనం ఉడికించి పెట్టిన కోడిగుడ్లను పక్క పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్లా ఉడికాక, గ్రేవీ టైప్ అయ్యాక అందులో ముందుగా మనం అనుకున్న విధంగా పిండి కూడా కలుపుకోవాలి, ఇది గ్రేవీ చిక్కదనం కోసం. తర్వాత బాయిల్డ్ ఎగ్స్ అందులో వేస్తే దరిదాపుగా కొంచెం ఒక 3 మినిట్స్లో ఉడికాక దరిదాపుగా కర్రీ అయిపోయినకి వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇలా చేసి మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి.